హలో అండి, నమస్తే. Welcome back our channel Suji kitchen recipes. ఈరోజు ఉసిరికాయలతో సంవత్సరం పాటు నిల్వ చేసుకునేలాగా మంచి పచ్చడి రెసిపీ చేసి చూపించబోతున్నాను. కరెక్ట్ కొలతలతో అండి. వీడియో మిస్ కాకుండా నేటి వరకు చూసి పచ్చడి రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ఈ ఉసిరికాయ పచ్చడి కోసం ఉసిరికాయల్ని 1 కిలో వరకు తీసుకున్నాను నేను. వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా నీట్గా తుడుచుకోవాలి. ఏవైనా కాయలు డ్యామేజ్ ఉంటే వాటిని తీసేసుకొని కాయలు ఇలాగా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన చింతపండుని నానబెట్టుకుందాం. ఈ కేజీ ఉసిరికాయలకి 100 గ్రాముల చింతపండు అయితే పడుతుందండి. చేతి నిండుగా ఇలా పిడికిలు పడితే చేతి నిండుగా రావాలి. ఇలా తీసుకొని దీంట్లో గింజలు కానీ చింతకాయ పీచు కానీ లేకుండా క్లీన్ చేసుకొని వేడి నీళ్ళతో మాత్రమే నానబెట్టుకోవాలి. ఇలా బాగా వేడి చేసిన నీళ్ళని చింతపండులో వేసేసుకోండి. చింతపండు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా నానబెట్టుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈ చింతపండు అనేది వేడి నీళ్ళలో తొందరగా నానిపోతుంది. ఇది నానేలోపు ఇందులో కావలసిన మెంతుపిండి, ఆవపిండి ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఇలా చిన్న కళాయి పెట్టేసుకొని 1.5 టేబుల్ స్పూన్ వరకు మెంతులు అయితే వేసుకోండి. మెంతులు ఈ చట్నీలో ఎక్కువగా అవసరం లేదండి, 1.5 స్పూన్ సరిపోతుంది. ఇవి కొద్దిగా ముందుగానే ఇలా వేయించేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలా వేయించేసుకుంటే కొంచెం వేగిపోతాయి కదా. ఇప్పుడు ఇందులోనే ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు అయితే వేసుకోండి. 4 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోండి. ఈ ఆవాలు మనకి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, ఈ వేడికి చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆవాలు మెంతులు కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవి మొత్తం కూడా మిక్సీ జార్లో వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఒక బౌల్లో కానీ లేదంటే మిక్సీ జార్లో కానీ ఇలా వదిలేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఇలా మొత్తం కూడా కలుపుతూ చింతపండు రసం అయితే చిక్కగా తీసేసుకోవాలి. ముందుగా వేసిన వేడి నీళ్ళే సరిపోతాయండి. మరీ చిక్కగా అనిపిస్తే వేడి నీళ్ళను మాత్రమే వేసుకొని ఇలా చింతపండు రసం చేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి, చింతకాయ తొక్కు లేకుండా. ఇలా వేసుకున్న ఈ గిన్నెని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసి ఇలా కలుపుతూ చిక్కగా ఉడికించేసుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చిక్కగా ఉడికించేసుకొని ఈ చింతపండు గుజ్జుని ఒక గిన్నెలో వేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఉసిరికాయలు వేయించుకోవడానికి ఆయిల్ని అయితే వేడి చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఇలా కళాయి పెట్టేసుకొని ఇందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఉసిరికాయలు ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని నెమ్మదిగానే ఫ్రై చేసుకోవాలండి. కాయలు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే పై వైపు తొందరగా మాడిపోతాయి, కలర్ చేంజ్ అయిపోతుంది. చిన్న మంట మీదనే ఇలా చిన్నగా వేయించేసుకోండి. మంచి రంగుతో లోపల వరకు చక్కగా వేగిపోతాయి.
మరీ ఎక్కువ కలర్ వచ్చేంత వరకు వేయించారంటే ఉసిరికాయలు మగ్గిన కొద్దీ బాగా గట్టిగా అయిపోతాయండి. ఈ మాత్రం వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న ఉసిరికాయల్ని ఇలా ఒక గిన్నెలోకి పెట్టి చల్లారనివ్వండి. ఇవి పచ్చడి కలిపేటప్పుడు ఏవి కానీ వేడిగా ఉండద్దండి. కాయలు అనేవి కానీ చింతపండు కానీ మొత్తం కూడా పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడి కలుపుకోవాలి. మిగిలిన ఉసిరికాయలు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇందులో కావాల్సిన పోపునైతే రెడీ చేసుకుందాం. ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఇందులో ఒక 2 స్పూన్ల వరకు శనగపప్పు, ఒక 6-7 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. అలాగే అన్నీ కలిపిన పోపు దినుసులను కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే వేసుకోండి. మినపప్పు అవన్నీ ఉంటాయి కదా. ఇవి వేసిన తర్వాత ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి ఒక 10 వరకు అయితే వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇవి మొత్తం కూడా ఒకసారి కలిపేసుకోండి. చిన్నగా వేగిపోతూ ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో 1 స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొద్దిగా ఇంగువ అయితే వేసుకోండి. మంచి ఫ్లేవర్ వస్తుంది చట్నీకి. ఒక పావు స్పూన్ వరకు ఇంగువ అయితే వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఈ వేడికి మొత్తం కూడా చక్కగా వేగిపోతాయండి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఈ తాలింపుని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు చల్లారుతుంది. ఇప్పుడు ఉసిరికాయలను అయితే కలుపుకుందాం. పచ్చడి కలపడానికి ఇలా ఒక గిన్నె తీసుకోండి. ఈ కేజీ ఉసిరికాయల్ని మీకు ఇక్కడ గ్లాస్ కొలతతో కొలిచి పచ్చడి కలిపి చూపిస్తానండి. ఈ గ్లాస్ కొలతతో ఫ్రై చేసిన ఉసిరికాయలు వచ్చేసి 4 గ్లాసులు అయితే వచ్చాయి. కిలో తీసుకున్నాం కదా, ఈ గ్లాస్ కొలతతో 4 అయితే అయ్యాయండి. ఇప్పుడు ఇదే గ్లాస్ మెజర్మెంట్తో కారం కానీ ఉప్పు కానీ తీసేసుకోవాలి. ఈ 4 గ్లాసుల ఉసిరికాయలకి ఇదే గ్లాస్తో నిండుగా కారం అయితే తీసుకోవాలి. 4 గ్లాసుల ఉసిరికాయలకి ఒక గ్లాసు కారం కరెక్ట్గా సరిపోతుంది. అలాగే కళ్ళుప్పుని కొద్దిగా మిక్సీ పట్టేసుకొని అర గ్లాసు వరకు అయితే వేసుకోండి. అర గ్లాసు ఉప్పు కరెక్ట్గా సరిపోతుందండి. నేను తీసుకున్న మెజర్మెంట్ అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులో ఒక 3 వెల్లుల్లి బంతుల్ని కచ్చా పచ్చాగా ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకోండి. ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఆ తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతుల పిండి, ఆవపిండి ఉంది కదా, ఇది మొత్తం కూడా వేసేసుకోండి. ఆ తర్వాత ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జుని కూడా మొత్తం కూడా వేసేసుకోండి. ఈ పచ్చడి కలిపేటప్పుడు ఏవి కూడా వేడిగా ఉండకుండా చూసుకోండి. అన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాతనే పచ్చడి కలుపుకుంటే కలర్ మారకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా గరిటెతో మొత్తం కూడా చక్కగా కలిపేసుకోండి. ఈ పొడిగా ఉన్నప్పుడే ఈ ఉప్పు కారం అంతా కూడా ఉసిరికాయలకి చక్కగా పడుతుంది. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తాలింపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ తాలింపు కూడా చక్కగా చల్లారిపోయి ఉంటుంది. గోరువెచ్చగా ఉంటుందండి, మరీ పూర్తిగా ఏం చల్లారదు. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ తాలింపు అనేది కూడా మొత్తం కూడా వేసేసుకోండి. ఇలా తాలింపు అంతా వేసిన తర్వాత ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకుందాం.
మొత్తం కూడా తీసుకున్న కొలతలు అయితే కరెక్ట్గా వచ్చాయండి. మీకు ఇక్కడ ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుంది కదా, ఇది ఒక రోజు తర్వాత ఈ ఆయిల్ అనేది మొత్తం కూడా పీల్ చేసుకుంటుందండి. ఈ కారం ఉసిరికాయలు మొత్తం పీల్ చేసుకొని పచ్చడి అనేది మనకి గట్టి పడుతుంది. ఇవంతా కూడా తాలింపు కలిసేలాగా ఇలా చక్కగా కలిపేసుకోండి. చూడడానికి మంచి కలర్ఫుల్గా ఉంది కదా. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత అనేది పెట్టకండి, కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి పచ్చడి కొంచెం వేడి తగ్గిన తర్వాత మూత పెట్టేసి ఒక రోజంతా పక్కన పెట్టేసుకోండి. ఒక రోజు తర్వాత మీకు ఇక్కడ పచ్చడి చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అనేది పైకి అస్సలు కనిపించట్లేదు కదా, ఆయిల్ మొత్తం కూడా పీల్చేసుకుందండి. ఇప్పుడు ఈ పచ్చడి అంతా కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలుపుతూ ఉంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. పచ్చడి ఒక్క రోజుకి చక్కగా మగ్గిపోయిందండి. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత మీకు ఆయిల్ ఏమైనా తక్కువ అనిపిస్తే మరికొద్దిగా ఆయిల్ వేడి చేసుకుని వేసేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ వేసి సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఎంతో రుచిగా ఉండే సంవత్సరం పాటు నిల్వ చేసుకునే ఉసిరికాయ పచ్చడి రెసిపీని ఈ కొలతలతో ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you for watching.